హలో నమస్తే, నేను journalist ynr. తేలిపోయింది, ys sharmila Congress party నాయకురాలు అయిపోతున్నారు. తన తండ్రి పనిచేసిన పార్టీలోకి వెళ్ళబోతున్నారు. తన తండ్రి సుదీర్ఘ రాజకీయ జీవితానికి కారణమైన తన తండ్రికి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి లాంటి అవకాశాలను కల్పించిన congress పార్టీలోకి ys sharmila మళ్ళీ వెళ్ళబోతున్నారు. తన తండ్రిని congress party అవమానించింది, తన తండ్రిని congress party పట్టించుకోలేదు, తన తండ్రి మరణం తరువాత congress party ఆయన్ను అవమానించేలా మాట్లాడింది అంటూ గతంలో విమర్శలు చేసిన ys sharmila అవన్నీ తప్పు అని తాను ఇప్పుడు భావిస్తున్నట్లుగా గతంలోనే congress party పెద్దలను కలిసిన సందర్భంగా చెప్పారు. సో అసలు ఏం జరిగిందనే విషయాన్ని రాహుల్, సోనియా తనకు వివరించారంటూ చెప్పారు. సో congress party తమ పట్ల ఎప్పుడూ పాజిటివ్గానే ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రకమైన అభిమానం, ప్రేమ మా కుటుంబంపై ఉన్నాయో ఇప్పటికీ అలాగే వాళ్ళు ఉన్నారనే విషయాన్ని ys sharmila కన్విన్స్ అయ్యారు. So YS Sharmila Congress party నాయకురాలు అయిపోతున్నారు. ys sharmila ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వెళ్ళిపోతే అక్కడ ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి ఖచ్చితంగా లేదు. అది ముఖ్యమంత్రి అవుతానని చెప్పని ఆమె కూడా అనుకుంటారని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆమె లక్ష్యం పార్లమెంటుకు వెళ్ళాలి. పార్లమెంటుకు దారేది, పార్లమెంటుకు వెళ్ళడం ఎలా, పార్లమెంటుకు ఆంధ్రప్రదేశ్లో ఏదో స్థానం నుంచి పోటీ చేసి గెలిచి వెళ్తారా అంటే ఆ పరిస్థితి ఉందా అంటే ఉంది అని ఇప్పటికిప్పుడు congress పార్టీకి సంబంధించిన నాయకులు కూడా చెప్పే పరిస్థితి లేదు. అలానే అక్కడ తెలుగుదేశం పార్టీతో ఇంకెవరితో పొత్తుంటే కాస్త ఏమైనా అవకాశాలు ఉండడానికి సంబంధించిన ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీతో ys sharmila Congress party కలిసి పనిచేసే వాతావరణం ఇప్పుడున్న పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో లేదు. సో ఏం చేయాలి? ys sharmila Congress party అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇంకొకరు, ycp అభ్యర్థిగా ఇంకొకరు ఉంటే ఖచ్చితంగా ys sharmila విజయం సాధించడానికి సంబంధించిన అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఓ సెక్షన్ ఆఫ్ మీడియా ఆమె కడప నుంచి పోటీ చేస్తారు, పులివెందుల నుంచి పోటీ చేస్తారు అంటూ మాట్లాడుతున్నప్పటికీ వాటికి శాంటిటీ చాలా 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 తక్కువగానే ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ క్షణం వరకు, నేను ఈ వీడియో చేస్తున్న సమయం వరకు మనకున్న సమాచారం ప్రకారం ఆమె ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్ష పదవి తీసుకోవాలి అంటే ఆమెకు రాజ్యసభ స్థానం కావాలి. ఢిల్లీ వెళ్ళబోతున్నారు రేపు ఆమె. ఢిల్లీలో బహుశా ఆమె చర్చించే విషయం కూడా ఇదే. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పదవి తీసుకోవాలంటే రాజ్యసభ అవకాశం కల్పించండి. తెలంగాణలో రెండు రాజ్యసభ రాబోతున్నాయి, నెక్స్ట్ మంత్ ఎలక్షన్ జరగబోతోంది. సో ఇక్కడ ఒక రాజ్యసభ, లేకపోతే కర్ణాటకలో నుంచో రాజ్యసభకు నాకు అవకాశం కల్పించండి అనేది ఆమె కోరుతోంది. మనకి మరీ ముఖ్యంగా పర్టికులర్గా తెలుస్తోంది, తెలంగాణ నుంచి తనని రాజ్యసభకు పంపించండి అనేది ys sharmila పెడుతున్న డిమాండ్. తెలంగాణ రాజకీయాలతో తెగతెంపులు చేసుకుని ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితం కావడానికి ఆమె సిద్ధంగా లేదు. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలిగా ఉన్నప్పటికీ తెలంగాణ నుంచి రాజ్యసభలో రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించాలని కోరుకుంటున్నారు. లేదు రాజ్యసభ కాదు అంటే తెలంగాణ నుంచి లోక్సభకు అవకాశం కల్పించమని కోరుతున్నారు. తెలంగాణ నుంచి లోక్సభకు అవకాశం కల్పించాలంటే ఏఐసీసీ జా ప్రధాన కార్యదర్శిగా తనకు పదవి ఇవ్వండి.
ఏఐసిసి ప్రధాన కార్యదర్శి పదవి తీసుకుంటే తెలంగాణ నుంచి ఎంపీకి పోటీ చేస్తారు. అక్కడ పీసీసీ పదవి తీసుకోవాలంటే తెలంగాణ నుంచి రాజ్యసభ సభ్యత్వం కావాలి. ఏదో రకంగా తెలంగాణ నుంచి పార్లమెంటుకో రాజ్ అసెంబ్లీకో సారీ లోక్సభకో రాజ్యసభకో వెళ్ళాలి అనేది ఆమె ఆలోచన. సో పార్లమెంటుకు దారిని ఆ రకంగా వెతుక్కుంటున్నారు ys sharmila. తెలంగాణలో పోటీ చేయాల్సి వస్తే నల్గొండ లేదా ఖమ్మంలో పోటీ చేస్తానంటూ ఇప్పటికే చెప్పాల్సిన వాళ్ళకి చెప్పేశారు ఆమె. నల్గొండ ఖమ్మం స్థానాల నుంచి లోక్సభకు వెళ్ళాలనుకుంటున్న విషయాన్ని చెప్పారు. నల్గొండ ఖమ్మం నుంచి లోక్సభకు ఎలక్ట్ అయితే సో తెలంగాణ రాజకీయాల్లో కూడా యాక్టివ్గా ఉన్నట్టు అవుతుంది, తెలంగాణ కాంగ్రెస్లో కూడా యాక్టివ్గా ఉన్నట్టు అవుతుంది. తెలంగాణలో congress party అధికారంలో ఉంది. సో ఆమె ఇక్కడ అధికార పార్టీలో congress పార్టీకి సంబంధించిన లోక్సభ సభ్యురాలుగా ఇక్కడ కంటిన్యూ అవ్వడం పైన ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. సో అప్పుడు ఏఐసిసి స్థాయిలో ఒక పదవి తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఇక్కడ నుంచి congress party నాయకురాలుగా ఉండాలనేది ఆమె ఆలోచన. దీనికి ఏఐసిసి ఒప్పుకుంటుందా, ఇక్కడ congress పార్టీకి సంబంధించిన నాయకత్వం ఒప్పుకుంటుందా లేదా చూడాలి. అదర్వైజ్ ఇక్కడ నుంచి రాజ్యసభకు పంపించి ఏపీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వండి, అక్కడ నేను పార్టీ కోసం ప్రచారం చేస్తాను, తిరుగుతాను అంటూ ఆమె చెప్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. వీటిపైన క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. సో మొత్తంగా ys sharmila తీసుకునే నిర్ణయం, ys sharmila ఆలోచన, YS Sharmila Sharmila next destination A P రాజకీయాల్లో యాక్టివ్గా ఉండటంతో పాటు పార్లమెంటుకు వెళ్ళడం, అది ఎలా అనేది ఆసక్తి కలిగిస్తోంది.